గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల, వృద్ధుల, వితంతువుల పెన్షన్ విధానాన్ని పెంచుతామని హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని హన్మకొండ జిల్లా కలెక్టరేట్ గేటు ముందు వికలాంగులు ధర్నా చేపట్టారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ వాహనాన్ని వికలాంగులు అడ్డుకోవడంతో పోలీసులకు వికలాంగులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కలెక్టర్ తమ సమస్యలను పరిష్కరించాలని వికలాంగులు భీష్మించి కూర్చోవడంతో చేసేదేమీ లేక కలెక్టరేట్ భవనంలోకి వెనుతిరిగి వెళ్లిపోయారు కలెక్టర్ స్నేహ శబరీష్. ఇక వికలాంగుల ధర్నాకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ హనుమకొండ జిల్లా కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు వికలాంగులంతా కూడా ధర్నా చేపడుతున్నారు. ప్రస్తుతం మనం హనుమకొండలోని కలెక్టరేట్ వద్ద మనం ఉన్నాము. గత ఎన్నికల్లో స్వయంగా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు వికలాంగులకు సంబంధించి కూడా పెన్షన్లు పెంచుతామంటూ మాట ఇచ్చారని, ఆ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్నా వికలాంగులకు ఇచ్చిన హామీని నెరవేర్చడం లేదంటూ కూడా వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. వీరంతా కూడా ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు వికలాంగులు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళకి ఎలాంటి హామీ ఇచ్చిండు, వాళ్ళు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ముఖ్యంగా మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమి హామీ ఇచ్చిండు, ఆ హామీ ఇచ్చి ఎందుకు నిలబెట్టుకోవడం లేదు?
గత ఇరవై నెలలు అవుతుంది ముఖ్యమంత్రి హామీలోకి వచ్చి. పాత గవర్నమెంట్ నాలుగు వేలు వచ్చింది. ఆ ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక మేము మేము కొత్త గవర్నమెంట్ మాకు ఒక అవకాశం ఇస్తే మీకు నాలుగు వేల పింఛన్లు ఆరు వేల పింఛన్ చేస్తాం, ముండ్రాన్లకు రెండు వేల పింఛను వస్తుంది, అది నాలుగు వేల పింఛను చేస్తాం. గీత కార్మికులకు కానీ వృద్ధులకు కానీ బీడీ కార్మికులకు కానీ వాళ్ళకు మనిషికి నాలుగు వేలు చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చిండు మాకు రేవంత్ రెడ్డి సారు. ఇంతవరకు ఎటువంటి హామీలు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇంతవరకు మాకు పెట్టిన హామీలు ఇంతవరకు మాకు నెరవేరు చేయలేదు. గత ఇరవై నెలలు అవుతుంది, ఇంతవరకు వాళ్ళకు రైతు బంధువులు పడుతున్నాయి. ప్రతి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటారు, గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటారు, ప్రతి ఒక్క నాయకులు జీతాలు తీసుకుంటారు, ప్రతి ఒక్క గవర్నమెంట్లకు జీతాలు పడుతున్నాయి. ఒక వికలాంగులకు ఇచ్చిన హామీ పరంగా ఏదైతే ఇచ్చిండో మేనిఫెస్టోలో ఏది పెట్టిండో అది గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలలు అవుతుంది, ఇంతవరకు మాకు అది ఇంతవరకు రాలేదు, మాకు అమలు చేయలేదు. అందుకోసమని మాకు ఏ రోజు మేము గవర్నమెంట్ నుంచి ఏ ఒక్కటి మేము రోడ్డెక్కి మేము ధర్నాలు చేయలేదు, రాస్తారోకలు చేయలేదు. మాకు ఇచ్చిన హామీల కోసం మేము రేవంత్ రెడ్డిని మా మనస్ఫూర్తిగా మేము బయటకు వచ్చి మేము అడుగుతున్నాం, తెలియజేస్తున్నాం మాకున్న దగ్గర నుంచి. ఎందుకంటే మాకు తల్లిదండ్రులు కన్నప్పటి నుంచి ఇంతవరకు మాకు ఎటువంటి బువ్వ పెట్టి మమ్మల్ని చూసుకుంటారో అలాగే మాకు ఈ ఇంతవరకు కూడా మమ్మల్ని చూసుకుంటారు. కానీ మాకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఇచ్చిన హామీలనే మమ్మల్ని మాకు నెరవేర్చాలని మేము అడుగుతున్నాం. అప్పుడు రెండు వందల పింఛన్లు రెండు వందల పింఛన్ల నుంచి వెళ్ళి వెయ్యి రూపాయల పింఛను మాకు మందకృష్ణ మాదిగ అన్న గారు మాకు వెనుక ఉంటి వెన్నంటి ఉంటి మాకు పెద్ద పైన గవర్నమెంట్ మాకు పెద్ద ఎత్తున మాకు వికలాంగులకు ఇంత పింఛన్లు ఇవ్వాలి, వాళ్ళకు వాళ్ళు తల్లిదండ్రులు చూసుకోవాలి, వాళ్ళంటూ వాళ్ళు బయటికి రావాలి, స్వచ్ఛందంగా వాళ్ళంటూ వాళ్ళు తిరగాలి, వాళ్ళకంటూ బయటకు వచ్చి వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒకటి లబ్ధి పొంది అన్ని విధాలుగా సౌకర్యాలు తీసుకోవాలని చెప్పేసి ఎలాంటి మందకృష్ణ మాదిగ గారు పోరాడిండో అదేవిధంగా ఇప్పుడు కూడా మాకు ఇరవై నెలల నుంచి మాకు ఎటువంటి లబ్ధి ఎటువంటి లబ్ధి పొందకపోయేసరికి మళ్ళీ మందకృష్ణ గారు మా మీద ఆసక్తి పొంది మాకు అండగా నిల్చొని మాకు ఆరు వేల పింఛన్లు వీళ్ళకు వెంటనే అమలు చేయాలని చెప్పేసి మా వెనుక ఉండి మందకృష్ణ గారు మమ్మల్ని ప్రోత్సహించి అన్నవారి ఆదేశాల మేరకు మేము మాకు వెంటనే మాకు పింఛన్లు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు? ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది, మరి మీకు ఇచ్చినటువంటి హామీ ఏంటి? ఇప్పుడు మీకు ఎంత పింఛన్ వస్తుంది, మీకు ఎంత ఇస్తా అని చెప్పేసి మా హామీ ఇచ్చిండు?
మాకు గత ప్రభుత్వము ఉన్నప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని హక్కున చేర్చుకున్న దాఖలాలు లేవు. మందకృష్ణ గారు, పద్మశ్రీ మందకృష్ణ గారు మా మమ్మల్ని హక్కున చేర్చుకొని గత ప్రభుత్వంతో కొట్లాడి నాలుగు వేల పెన్షన్ సాధించే క్రమంలో సాధించిండు. అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద కొట్లాడడానికి సిద్ధమైండు. ఎందుకు సిద్ధమైండంటే ఈ ప్రభుత్వం వచ్చే ముందే హామీ ఇచ్చింది, నాలుగు వేల నుంచి ఈ ప్రభు నన్ను నమ్మి ఓటేస్తే ఈ నెలలో నాలుగు వేలు తీసుకుంటారు, నన్ను నమ్మి ఓటేస్తే వచ్చే నెల నుంచి రెండు వేలు పెంచి ఆరు వేల పదహారులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని హామీ ఇచ్చిండు. ఆ హామీ మేరకే మందకృష్ణ మాన్యశ్రీ మందకృష్ణ గారు మమ్మల్ని రెండు సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు హామీ నెరవేర్చలేదు. హామీ నెరవేర్చని క్రమంలోనే మాన్యశ్రీ మందకృష్ణ గారు ఈ యొక్క పెన్షన్దారులను ఏకం చేసి ఆయన ఆదేశాల మేరకే కలెక్టరేట్లను ముట్టడి చేయడం జరుగుతుంది. ఆ హామీ నెరవేర్చే వరకు ఈ యొక్క కలెక్టరేట్ నుంచి కదలం, మేము వదలం, కదలం వదలం. అదేవిధంగా రాస్తారోకోలు జాతీయ రహదారులు ముట్టడిస్తూ ముట్టడించడం జరుగుతుంది, మండల ఆఫీసులో కూడా ముట్టడించడం జరుగుతుంది.
ముఖ్యంగా మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు, ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
మేము శాయంపేట మండలం కొప్పుల నుండి వచ్చినాం. ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు వికలాంగుల పట్ల మేము సానుకూలంగా ఉన్నాం, ఇచ్చిన పాత గవర్నమెంటు నాలుగు వేలు ఇస్తుంది, దాన్ని మించి రెండు వేలు పెంచి ఆరు వేల పదహారులు చేసి వికలాంగులకు న్యాయం చేస్తాం, వికలాంగులకు అనుకూలంగా ఉన్నాం, వికలాంగులను అన్ని విధాలుగా ఆదుకుంటాం, ఇండ్ల విషయంలో కానీ పెన్ పెన్షన్ల విషయంలో కానివ్వండి, రిజర్వేషన్ విషయంలో కానివ్వండి, ఇంకా తదితర బస్ పాస్ విషయంలో, రైలు పాస్ల విషయంలో అన్ని రకాలుగా వికలాంగులను ఆదుకుంటామని ఏదైతే మాట ఇచ్చి గవర్నమెంట్ను ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఇచ్చిన హామీనే నెరవేర్చమని మరీ మరీ అడుగుతున్నాం. అందుకే తప్ప వేరే ఏం డిమాండ్స్ కొత్తగా మాకేం లేవు. ఇచ్చిన డిమాండు, ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని మరీ మరీ రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నా. నా పేరు కుమారస్వామి, మామిడి కుమారస్వామి.
మీరు చెప్పండి, స్వయంగా ఇప్పటికే మొత్తంగా కూడా మనం చూడవచ్చు, ఇప్పటికే కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు అయితే వీళ్ళు వికలాంగులంతా కూడా ధర్నా చేస్తున్నారు. స్వయంగా ఇటు కలెక్టర్ సంబంధించి కూడా వాహనాన్ని అడ్డుకునేందుకు కూడా వికలాంగులంతా కూడా వెళ్తున్నారు. మనం చూడవచ్చు విజువల్లో కూడా ఈ కలెక్టరేట్ నుంచి ఇటు ఏదైతే ఆ కలెక్టర్ ఆ వాహనం సంబంధించి కూడా బయటకు వచ్చే క్రమంలో కూడా ఇటు కలెక్టర్ సంబంధించిన వాహనాన్ని కూడా ఆ వికలాంగులు ఇటు MRPS నేతలంతా కూడా అడ్డుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం విజువల్స్లో కూడా. అయితే గత ఎన్నికల్లో ఇటు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు వికలాంగులకు సంబంధించిన ఆ సమస్యలను పరిష్కరిస్తాం, వికలాంగులకు సంబంధించిన పింఛన్ విధానాన్ని పెంచుతామని హామీ ఇచ్చిండు. ఆ హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా హామీ నెరవేర్చడం లేదంటూ కూడా వీళ్ళు పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడ హనుమకొండ ప్రధాన కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు కూడా వీళ్ళంతా కూడా ధర్నా చేపడుతున్నారు. చూస్తున్నాం మనం విజువల్లో కూడా చూస్తున్నాము. ప్రస్తుతం మనతో పాటు MRPS సంబంధించిన జిల్లా నాయకుడు ఉన్నారు. వారు ఏం డిమాండ్ చేస్తున్నారు వికలాంగుల పక్షాన, వారి వికలాంగుల పక్షాన వారు ఏం మాట్లాడతారు, వీళ్ళ వికలాంగుల పక్షాన వీళ్ళ కార్యాచరణ ఎట్లా ఉండబోతుందో, వీళ్ళ కార్యాచరణ ఎట్లా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వికలాంగులకు సంబంధించి వికలాంగులకు సంబంధించి వికలాంగులకు సంబంధించి మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఏదైతే పద్మశ్రీ మందకృష్ణ గారు ఇచ్చిల్లో ఈ గేట్లు ముల్లి, ఈ గేటు ముల్లి, ఈ గేటు ముల్లి మేడం పోవద్దు, కలెక్టర్ గారు పోవద్దు, మన ఆవేదన వినేదాకా పోవద్దు మేడం. ఏ గేట్లు ముల్లి. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఈ రోజు పద్మశ్రీ మందకృష్ణ గారు ఇచ్చిన కార్యాచరణ ప్రకారం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తానన్నాడు, చేయూత పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నాడు. ఇప్పటికైనా గద్దెనెక్కి ఇరవై నెలల గడుస్తున్నా కూడా ఒక తుపాకీ రాముడు ఎట్లయితే అధికారం కోసం నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మాట్లాడే ఎట్లయితే మోసం చేస్తాడో అలాంటి మోసం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తా చేసిండు. కాబట్టి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం యాభై ఐదు లక్షల మంది పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చి ఇచ్చే వరకు ఈ రోజు నుంచి మొదలుకుంటే ఆగస్టు పదకొండు వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఈ యాభై ఐదు లక్షల మంది వెంట పడుతూనే ఉంటారు. ఆయన పెన్షన్ పెంచే వరకు ఆయన ప్రభుత్వ పాలన అన్నింటిలోనూ అడ్డుకుంటాం. MRPS, విహెచ్పిఎస్, సిపిహెచ్పిఎస్ అందరి ఆధ్వర్యంలో ఈ వికలాంగుల అన్న కలెక్టర్.
చూడొచ్చు మనం విజువల్ కూడా ఇప్పటికే ఇటు కలెక్టర్ను కూడా వాహనాన్ని కూడా ఇటు కలెక్టరేట్ లోపల నుంచి బయటికి రాకుండా కూడా అడ్డుకుంటున్నారు. మొత్తంగా కూడా ఇటు MRPS నేతలతో పాటు వికలాంగులు అందరూ కూడా ఇటు స్వయంగా కలెక్టర్ వాహనాన్ని కూడా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇప్పటికే ఇటు వికలాంగులు అంతా కూడా ఇటు రెండవ గేటు ముందు కూడా ఇటు కలెక్టర్ వెళ్లకుండా కూడా అడ్డుకుంటున్న పరిస్థితి. ఇటు కలెక్టర్తో మాట్లాడేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ వాహనాన్ని కలెక్టరేట్లో ఉండి కలెక్టర్ వాహనాన్ని అయితే బయటికి వెళ్లకుండా కూడా ఇటు వికలాంగులంతా కూడా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పోలీసులకు ఇటు MRPS సంబంధించిన నేతలకు ఇటు వికలాంగులకు మధ్య అయితే కొంత ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంటుంది. మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇప్పటికే ఇటు కలెక్టర్ సంబంధించి కూడా మా సమస్యలను పరిష్కరించాలి, మా సమస్యలు విన్న తర్వాతనే కలెక్టర్ ఇక్కడి నుంచి వెళ్ళాలంటూ కూడా ఇటు MRPS సంబంధించిన నేతలు కావచ్చు, ఇటు వికలాంగులు కూడా ఇటు పోలీసులతో మాట్లాడుతున్నారు. స్వయంగా కలెక్టర్తో మా సమస్యల గురించి మాట్లాడతాము. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేంత వరకు కూడా మేము కలెక్టర్ను బయటికి పంపించేది లేదంటూ కూడా వీళ్ళంతా కూడా ముక్తకంఠంతో కూడా వీళ్ళంతా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. చూడొచ్చు విజువల్లో కూడా ఇటు స్వయంగా కలెక్టర్ హనుమకొండ కలెక్టర్ వాహనాన్ని కూడా అడ్డుకున్నారు. ఇటు పోలీసులతో కూడా వాగ్వాదం చోటు చేసుకు వాగ్వాదం జరుగుతున్న పరిస్థితి ఉంది. స్వయంగా కలెక్టర్ మా సమస్యలను వినాలి, మా సమస్యలు పరిష్కారం చేయాలి, కలెక్టర్ మా సమస్యలను వినాలని పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఇటు ఇటు వికలా ఇటు ఏదైతే వికలాంగులతో పాటు ఇటు MRPS నేతల మధ్య కూడా కొంత ఆ పోలీసుల మధ్య అయితే కొంత ఘర్షణ వాతావరణం అయితే నెలకొంటుంది. మొత్తంగా కూడా కలెక్టర్ వాహనాన్ని బయటికి వెళ్లకుండా కూడా ఇటు వికలాంగులు ఇటు MRPS నేతలు కూడా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. స్వయంగా కలెక్టర్ గారు మాతో మాట్లాడాలి, మాకున్న సమస్యలను పరిష్కరించాలి. గత ఎన్నికల్లో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏవైతే హామీలు ఇచ్చిండో హామీలు నెరవేర్చాలంటూ కూడా వీళ్ళంతా కూడా ముక్తకంఠంతో కూడా మాట్లాడుతున్న పరిస్థితి హనుమకొండ కలెక్టరేట్ వద్ద అయితే ఉంది. మొత్తంగా కూడా కలెక్టర్ వాహనాన్ని అడ్డుకున్న నేపథ్యంలో కూడా కొంత పోలీసులకు ఇటు MRPS నేతలతో పాటు ఇటు వికలాంగులకు అయితే కొంత తోపులాట చేసుకున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు journalist Sudheer Krishna, A six news, Hanamkonda.